రాజకీయ నాయకులకు పదవీ విరమణ అనేది ఉండదని, పదవులుంటేనే ప్రజల కోసం మాట్లాడేవారు నాయకుడు కాలేరని, పదవి లేకున్నా ప్రజల కోసం పనిచేస్తూ అనుక్షణం పోరాడేవారే నాయకులని, రాజకీయాల్లో ప్రజాసేవలో కొనసాగుతున్న వారికి పదవీ విరమణ ఉండదని రాయపోల్ ఎంపీపీ కల్లూరి అనితా శ్రీనివాస్ పేర్కొన్నారు. గురువారం రాయపోల్ మండలంలోని ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ కల్లూరి అనితా శ్రీనివాస్ ఏర్పాటు చేసిన ప్రజాప్రతినిధులకు ఆత్మీయ వీడ్కోలు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మండల ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీపీ కల్లూరి అనితా శ్రీనివాస్ మాట్లాడుతూ పదవీకాలం ముగిసినా ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ప్రజల్లోనే ఉండాలని సూచించారు. తద్వారా మళ్లీ పదవులు వరించే అవకాశం ఉంటుందని తెలిపారు. జెడ్పీటీసీ లింగాయపల్లి యాదగిరి మాట్లాడుతూ రాయపోల్ మండల ప్రజలు, అధికారులు మమ్ములను ఆదరించారని ఆయన అన్నారు. రాయపోల్ మండలం అభివృద్ధి రాష్ట్రంలోనే అగ్రస్థానంలో నిలవాలన్నారు. ప్రజాసేవ చాలా గొప్పదని, అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటేనే చిరకాలం ప్రజల్లో గుర్తుండిపోతారని లింగాయపల్లి యాదగిరి అన్నారు. సమావేశం అనంతరం పదవీ విరమణ పొందుతున్న MPP Kalluri Anitha Srinivas, ZPTC Lingayapalli Yadagiri, vice MPP Rajireddy, Elkal MPTC Venkataiah, Vaddepalli MPTC Prabhakar, Ramsagar MPTC Lakshmi, మండల కోఆప్షన్ సభ్యులు పర్వేజ్ అహ్మద్ పదవీకాలం పూర్తి కావడంతో వారికి శాల్వాలతో సత్కరించి వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీఓలు బాలయ్య, స్వర్ణకుమారి, మున్నయ్య, ఎంపీఓలు Lakshminarayana, Srinivas, senior assistant Muthalif, IKP APM Prasad, వైద్యాధికారి బల్ల మహారాజ్, ఏపీఎం రాములు, సీసీ కిష్టయ్య, వివిధ గ్రామాల పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
పోయి మన పై అధికారులతో మనం మాట్లాడలేము, ఎందుకంటే వాడు పేపర్ చింపి మన ముఖాన్ని కొడతాడు, నాడు ఏం మాట్లాడుతున్నావు అని అంటాడు. అదే ప్రజాప్రతినిధి పోయిననుకో ఫీల్డ్ అయి కూర్చొని సపదాకా సరే సార్ మీ వాడు అంటాడు, మళ్ళీ ఒకసారి చూస్తా సార్ అని అంటాడు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఈ మండల ప్రజా పరిషత్ ఎప్పుడైతే మనం కాలు పెట్టినామో ఈ సమాజంలో మనం పోయే వరకు కూడా మన నోరు అదుపులో పెట్టుకొని మనం ప్రౌఢ అనేది పక్కన పెట్టి మంచి మర్యాదగా వాళ్ళతో నెగిలినప్పుడు ఖచ్చితంగా మనకి ఎక్కడ పోయినా మనము ఎంపీడీఓ కానీ ఒక పంచాయత్ సెక్రటరీ కానీ మన ప్రభుత్వ ఉద్యోగస్తులకు మంచి గుర్తింపు అనేది వచ్చేది ప్రజాప్రతినిధులతో. ఆ ఎంపీపీతో నాకు ఏం పని ఉన్నాయి, ఆయన చదువురాదు, ఏ పోనీ నేను ఇంకొక అపోజిషన్ ఆయన ఓడిపోయినోడు చెప్తాడు ఏదో ఊళ్ళో కిరికిరి పెట్టాలని, ఆయనతో పోతే ఎందుకంటే వీళ్ళతో మనకి ఇబ్బందుల పాలవుతాం. కాబట్టి అక్కడ వినాలి, ఇక్కడ విడిచిపెట్టాలి.